నందిగామ మండల పరిధిలో గల వినాయక కాటన్ మిల్ నిర్వాహకుల అధికార దుర్వినియోగం కనిపించని కనికరించని సీఈఓ వెంకన్న. సగం ఖాళీ చేసిన ట్రాక్టర్ పత్తి బాగా లేదని మళ్లీ ఎత్తుకొని పొమ్మని చెప్పి నిర్లక్ష్యం చూపిన సీఈఓ వెంకన్న. అరవై ఐదు సంవత్సరాల వయసున్న రైతు లబోదిబోమని నేను వచ్చి రెండు రోజులు అవుతుంది, నా పత్తి బాగా లేదని తీసుకోనని అంటున్నారు. ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి? ఎటు తోచని స్థితిలో రైతు రెండు రోజుల ముందు వచ్చి ఎముకలు తినే చలిలో ఉండి అతని ప్రాణం బాగాలేదని తన పత్తి కొనమని ప్రాధేయపడగా సీసీఈఓ వెంకన్న తన నిర్లక్ష్యం వల్ల పత్తి రైతు మీడియాను ఆశ్రయించగా మీడియా వారు అక్కడికి వచ్చిన తరుణంలో వినాయక కాటన్ మిల్ యాజమాన్యం వారు అక్కడున్న వారితో తగదు పెట్టుకోవడం, మీరు ఇలా రావద్దు, మీడియా వారిని రావద్దని వాదించడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నది ఏమిటి, మీరు ఎందుకు ప్రభుత్వ అధికారులై ఉండి ఎందుకు కొనరని అడిగిన తరుణంలో పత్తి బాగా లేకపోతే తీసుకోమని, రైతులు బాగా లేని పత్తి మా దగ్గరకు తీసుకువస్తున్నారు కాబట్టి కొనమని సీఈఓ వెంకన్న సమాధానమిస్తూ మీడియా నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు.
ఇక్కడ Bahujana nine news.
అన్న ఇక్కడ రండి అన్న, ఒక ఇక్కడ రండి, ఎక్కడ కొంతమంది ఇక్కడ కొంతమంది అంటే
ఖాళీ రానిస్తలేరు అసలు. చాలా టైం వేస్ట్ చేసి లారీలను ఫస్ట్ తీసుకొని ఫస్ట్ రైతులను అయితే అసలు తీసుకొని తీసుకుంటలేరు అన్న.
అట్లే. ఉమ్,
ఎంత ఎంత చేసినా ఫస్ట్ లారీలను ఖాళీ చేస్తున్నారు కానీ ట్రాక్టర్లు మాత్రం రైతులు మాత్రం అసలు పట్టించుకోలేరు.
ఉమ్, ఉమ్,
వచ్చిరా ఆడ సైడ్కి దొబ్బేస్తారు, లారీలు ఉంటే ముందు తీసుకుపోయి ఆడ ఖాళీ చేపిస్తారు అంతే.
ఉమ్, ఉమ్.
లోపల లోపల ఏమైనా ఇట్లా లంచం తీసుకుని ముందుగా
ఒక్క నిమిషం, నువ్వు చెప్పు.
ఓకే ఓకే పెద్ద మనిషి నీ ప్రాబ్లం చెప్పు.
ఇంకా జరుగు, నువ్వు లైట్ కింద జరుగు.
సార్ జర డిస్కౌంట్ వచ్చింది, అది పెడుతున్నాం.
ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు మీదే ఊరు, నీ వేడికింద తెచ్చినావు అది ఫస్ట్ నువ్వు చెప్పు.
మూతలగూడెం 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 తెస్తే నిన్న తెచ్చాము, నిన్న సంది ఇవాళ దాకా ఉంది.
ఉమ్.
ఇప్పుడేమో అది మంచిగా లేదట, సరే కాల్ చేశారు.
ఆ.
పక్కెట్టి వ్యాపారం పొద్దు నాలుగు గంటలకు పెడితే అట్టే ఉండవు.
మూడు గంటలకు బండి
మంచి ప్రాబ్లం ఉన్నా అని చెప్పు.
నీ ప్రాబ్లం ఏముంది?
ప్రాబ్లం కూడా నేను మనిషి బాగాలేని ప్రాబ్లం కూడా నన్ను రకాయించి పారేసింది.
చెప్పు చెప్పు. ఆ, అట్లా చెప్పు, ప్రాబ్లం ఉన్నా కాల్ చేయట్లేదు అని చెప్పు.
ఆ.
ఇక అంతే.
అయినా జ్వరం వచ్చింది సార్ అంటే కూడా
నీ పేరు?
అంజయ్య.
అంజయ్య.
అంజే.
ఉహు.
చేయి దింపండి సార్ అట్లే. నువ్వు
ఓకే. ఎంతమంది ఉన్నాయి ఇట్లా?
అన్న ఇంకెవరన్నా చెప్తారా?
రైతులు ఉన్న కాడికి వద్దా మీ ట్రాక్టర్లు వద్దా?
ఇక్కడ లైట్ లైట్
నువ్వు ఏడుకోవాలి రైతు
ఖాళీ కావాలి.
ఆ.
సగం ఖాళీ చేసుకుని పోతే సగం ఏం చేసుకోవాలి?
క్వాలిటీ బాగలేదు కాబట్టి ఆపాం.
ఏం చే మరి ఆ రైతు ఏడుకోవాలి? ఇక్కడ కాకుండా అక్కడ కాకుండా చేస్తే ఆ రైతు ఏడుకోవాలి.
అది మేమెట్లా చెప్తాం? అది మేము చెప్పేది కాదు కదా.
మరి ఎవరు చెప్పాలి?
ఎవరు చెప్పాలి అది?
చెక్ చేసుకుంటారు కదా మీరు?
ఎవరు చెప్పాలి?
ఎవరు చెప్పేది? నేనంటే చెప్తాను అది.
క్వాలిటీ ఫస్ట్ చెక్ చేసుకుని వస్తారు కదా బండి లోపలికి.
ఇప్పుడు ఆ రైతు ఎక్కడ తీసుకోవాలి?
ఎట్లా?
క్వాలిటీ ఫస్ట్ చెక్ చేసుకుంటారు కదా,
మిగతాది
అవును,
మరి చెక్ చేసుకున్నాక ఖరాబ్ ఉందని ఎట్లా తెలుసు?
క్వాలిటీ చెక్ చేయాలంటే పట్టోడు తీయాలి. పట్టోడు తీయట్లే రైతులు ఎవరు.
ఆ,
మైచర్ చేయాలంటే పుల్ల కూస్తున్నారు, మైచర్ మిషన్ పెడుతున్నారు.
ఆ, ఆ,
మైచర్ మిషన్ పెట్టినప్పుడు క్వాలిటీ చూడాలంటే పట్టోడు తీయాలి.
ఆ,
పట్టోడు తీస్తే పత్తి కింద పడుతుందని పట్టోడు తీయట్లే రైతులు.
ఆ.
అది
అవునన్నా, నువ్వు ఆ రైతు సగానికి ఇది కాల్ చేసినాక ఏడుకోవాలి.
అది నేనట్టు చెప్తా, క్వాలిటీ నాకు నచ్చినప్పుడు నేను తెచ్చుకోను.
ఇప్పుడు అలా అంటే వాళ్ళు మళ్ళీ అది
తీసుకోకపోతే పరిస్థితి ఏంది?
పరిస్థితి ఏంటనేది వాళ్ళు ఆలోచించుకోవటం, నేను ఎట్లా చెప్తా.
నింపిస్తారా మళ్ళా తీసు
చూడు ఎట్లుందో తీద్దాం.
ఇది కానీ తీసే కదా.